అమరావతిలో పచ్చదనం పెంచడం కోసం ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తోంది. హరిత నీలి నగరంగా అమరావతి ఉండాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనకు అనుగుణంగా అధికార యంత్రాంగం కార్యాచరణ రూపొందించింది. రాబోయే 6 నెలల్లో రాజధానిలో 4 పార్కులను ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు సిద్ధమయ్యాయి.
ఏళ్లలో అధ్వానంగా తయారైన అమరావతికి కొత్త రూపు తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. డిసెంబర్ 1 నుంచి అమరావతి నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించాలనేది ప్రభుత్వ ఆలోచన. తాజా అంచనాల ప్రకారం 60,000 కోట్ల రూపాయలతో పనులు చేపట్టాలని భావిస్తున్నారు. రాజధానిలో పచ్చదనం పెంపు, పార్కుల ఏర్పాటు కోసం కార్యాచరణ రూపొందించారు. శాఖమూరులో 300 ఎకరాల్లో సెంట్రల్ పార్కు, బోటింగుకు అనువుగా 50 ఎకరాల్లో రిజర్వాయర్ నిర్మించి పర్యాటక కేంద్రం ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. నీరుకొండలో 500 ఎకరాల్లో జలాశయాలను సిద్ధం చేస్తున్నారు. అనంతవరంలో 35 ఎకరాల్లో, మల్కాపురంలో 21 ఎకరాల్లో ఉద్యానవనాలు అభివృద్ధి చేసి అక్కడ ఔషధ గుణాలు కలిగిన వివిధ రకాల మొక్కలను పెంచాలని భావిస్తున్నారు. కొండవీటి వాగు, పాలవాగు గ్రావిటీ కెనాల్ వంటి నీటి ప్రాజెక్టుల వెంబడి 20 నుంచి 30 మీటర్ల వెడల్పుతో బఫర్ జోన్ ఏర్పాటు చేసి అక్కడ కూడా పచ్చదనం పెంచనున్నారు. రాజధానిలో ఎటు చూసినా పచ్చదనం, పరవళ్లు తొక్కే జలవనరులు ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యమని ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు.
ఎక్కడైనా క్యాపిటల్ సిటీ కట్టేటప్పుడు greenery important. Anantavaram regional park అది 35 ఎకరాలు. అదేవిధంగా మల్కాపురం పార్క్ తీసుకుంటే 21 ఎకరాలు. ఇవి కాకుండా రిజర్వాయర్స్ ఒకటి Sakhamuru reservoir 50 acres water pond. అదేవిధంగా మనకు నీరుకొండ వచ్చి 500 ఎకరాలు. 500 ఎకరాల్లో దాన్ని వాటర్ లేక్, ఒక మంచి లేక్ చేసి బోటింగ్ గీటింగ్ అంతా చేసి చేయటం జరుగుతుంది. అట్లే కృష్ణాయపాలెం రిజర్వాయర్ ఒకటి. గ్రీనరీ అండ్ బ్లూ బోత్, అంటే ఉత్తర రోడ్లు వేయటం, బిల్డింగ్లు కట్టడమే కాదు, ఇక్కడ ఎన్విరాన్మెంట్ చక్కగా చల్లబడాలంటే గ్రీనరీగా చెట్లు ఉండాలి. అదేవిధంగా పిల్లలకి యాక్టివిటీ ఉండడానికి పార్కులు ఉండాలి. ఆ పైన చేసింది బఫరు ఇటుపక్క అటుపక్క 20 నుంచి 30 మీటర్లు బఫర్ వస్తుంది. అక్కడ కూడా ట్రీ ప్లాంటేషన్స్, గార్డెనింగ్ డెవలప్ చేయడం జరుగుతుంది. అలా అమరావతి క్యాపిటల్ సిటీలో బిల్డింగ్స్ కట్టడం, రోడ్లు వేయటమే కాదు, మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలా, క్లైమేట్ కూడా దాని యొక్క వాతావరణం కూడా యాక్చువల్గా సరిగా ఉండాలి, హాట్నెస్ తగ్గాలి, ఆక్సిజన్ బాగా పెరగాలి. వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకొని గ్రీనరీ, బ్లూ ఈ రెండింటి డెవలప్ చేయడంలో ఈ యొక్క పార్కులు కానీ లేదా ఈ యొక్క కెనాల్స్కి బోత్ సైడ్ డెవలప్ చేయటం కానీ, అదేవిధంగా మేడం గారికి యాక్చువల్గా ఆదేశించాను. ఇవన్నీ కూడా 6 నెలల్లో పూర్తి చేయమని, 6 months.
Amaravati అభివృద్ధి సంస్థ తరపున వెంకటపాలెంలో ప్రత్యేకంగా నర్సరీలు ఏర్పాటు చేసి పార్కులకు అవసరమైన మొక్కలను పెంచుతున్నారు. వీటిలో రకరకాల అలంకరణ మొక్కలు, పూల మొక్కలు, ఆక్సిజన్ ఇచ్చేవి, ఔషధ మొక్కలను పెంచుతున్నారు. ఏడీసీ రూపొందించిన ప్రణాళికల ప్రకారం ఈ మొక్కల్ని రాజధానిలోని వివిధ ప్రాంతాలకు తరలించి అక్కడ నాటనున్నారు. ఈ నర్సరీ ద్వారా రాజధాని ప్రాంత రైతు కూలీలు పనిచేస్తూ ఉపాధి పొందుతున్నారు.
మాకు స్కిల్ డెవలప్మెంట్ కింద ట్రైనింగ్లు ఇచ్చారండి. అప్పుడు ఆ ట్రైనింగ్ అయిపోయాక 2017 ట్రైనింగ్ అయిపోయాక మేము 2018లో నర్సీలో సిఎండిఓ ఏడిసి మేడం గారు, లక్ష్మీ పార్థసారథి మేడం గారు ట్రైనింగ్లో అయ్యాక ఇది తీసుకున్నారు మమ్మల్ని. ఈ 7 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మాకు ఉపాధి లేని పరిస్థితిలో కూడా మాకు ఉపాధి కల్పించి మేడం గారు ఇక్కడ పెట్టారు. మాకు ఏ దిగులు లేకుండా పని చేసుకుంటున్నామండి. అప్పటి నుంచి మేము చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కాడ నుంచి మేము ఇక్కడే ఉన్నాము. ప్రస్తుతానికైతే అది కొనసాగుతూనే ఉంది. ఉపాధి లేని టైంలో కూడా మాకు ఇక్కడ ఉపాధి ఉంది. అన్ని విషయాల్లో బాగానే ఉంది. మేము వాటరింగ్ చేస్తాము, కలుపులు అంటే మొక్కలు పెంచడం, విత్తనాలు వేసి మొక్కలు అభివృద్ధి చేయడం, అలాంటివన్నీ చేస్తాం సార్.
అమరావతిలో ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించాలని గ్రీనరీకి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోంది. పార్కులు, జలాశయాల్ని పర్యాటకంగా అభివృద్ధి చేయటం ద్వారా రాజధానికి వెళ్లే సందర్శకులకు మానసికోల్లాసం కలగనుంది.